political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, శివరాజకీయాలు ఎట్లున్నాయంటే ఇక ఇప్పుడు telangana ఉద్యమం అయిపోయింది, ఇప్పుడు bc ఉద్యమం. ఈ శివరాజకీయాలలో మరి ఎవరెవరు భాగస్వాములు, ఏంది కథ అనేది ఒక్కసారి తెలుసుకోవాలి మిత్రులారా. అయితే ముఖ్యంగా ఏంటంటే తీన్మార్ మల్లన్నకు భిక్షాకు, నెక్స్ట్ చనిపోయిన ఈశ్వర చారికి సంబంధించిన వాళ్ళ భార్య ఆడియో లీకు సంచలన వ్యాఖ్యలు చేసిందని చెప్పేసి బిగ్ టీ ఓడేసిండు. బిగ్ టీ ఓడే కాదు, ఇంకా కొంతమంది ఛానల్ వేసిండ్రు. అయితే ఈ శివరాజకీయాలు పక్క పెడదాం. ఇక పక్క పెట్టి ఒక్కసారి వీళ్ళ కథ ఏంటంటే, బిగ్ టీ ఓడేసే ఏ వార్త కూడా సరైనది కాదు. నేను బొచ్చడు వార్తలు చూసిన బిగ్ టీఓని ఏ వార్త కూడా అని అడవైన వార్తలు. తీన్మార్ మల్లన్న అన్నట్టు చెప్పినట్టు నువ్వు ఎవరిది తాగుతానవు, ఎవరిది తింటానవో అందుకే గా వార్తలే వస్తాయి. మిత్రులారా, క్లియర్గా ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా ఉంటే అంటే అసలు ఎందుకు చనిపోయిండు, ఏంది అనే ఆలోచన పక్కా పెట్టారు. కేవలం ప్రభుత్వం డైరెక్షన్లా, కాంగ్రెస్ డైరెక్షన్లోనే ఇప్పుడు ఇది ఈశ్వరచారి అని అంటేనే bc ఉద్యమం కోసం చనిపోలేదు అనేది ఒకటి ప్రూవ్ చేయాలి, ఇప్పుడు బయట ప్రూవ్ చేయాలి. దీనికి చనిపోవడానికి గల కారణం తీన్మార్ మల్లన్న అన్నటుడే. నాకు తీన్మార్ మల్లన్న అన్నటోడు మీద ప్రేమ, దయ, జాలి, కరుణ ఏముండయి. కానీ మనిషి పుట్టుక పుట్టినందుకు మంచిని మంచనాలే, చెడుని చెడనాలే. తీన్మార్ మల్లన్న అన్నటోడు కూడా పాకిస్తానుడు కాదు, ఇక్కడ పుట్టినోడే. ప్రతి విషయంలో వాడు చేసే ప్రతి విషయాన్ని తప్పే అంటే, తీన్మార్ మల్లన్న చేసే ప్రతి విషయాన్ని తప్పే అంటే మనం కూడా మనిషి పుట్టుక పుట్టినట్టు కాదు, మంచిని మంచి అనాలి. అయితే ఈ వార్త పెట్టినప్పుడు మరి ఆ తల్లిని అడుగుతాను. ఆ తల్లి కూడా వార్త ఏదో ఆడియో కాల్లో ఏదో మాట్లాడినట్టుంది. ఆ తల్లి, అమ్మ ఇరవై వేలు తీసుకుంటే ఇన్స్టాగ్రామ్లో పెడితే వేల మంది చూసిరంటే, అటువంటి అప్పుడు ఇరవై వేల రూపాయలు తీసుకునేందుకు ఎక్కడికి పోవద్దు, అందుకే చచ్చిపోయిండు అనేది వీళ్ళోటి అవమానంతో. అరే అవమానం ఎందుకే, ఇరవై వేలు కాదు, నేను కూడా నాకేమైనా నిత్య ఇరవై వేలు తీసుకుంటే పేపర్లు వేసుకుంటారు, వేసుకోరు, తప్పేమున్నది. మనకు అవసరం ఉన్నప్పుడు పైసలు తీసుకున్నప్పుడు పేపర్లు ఏమని ఇష్టం వాడు, ఎందుకు వేసుకోవద్దు, ఎందుకు ఇన్స్టాగ్రామ్లో పెట్టద్దు, డబ్బులు ఇవ్వచ్చు కానీ ఇన్స్టాగ్రామ్లో పెట్టద్దా? మిత్రులారా, ఇవాళ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి bc ఉద్యమంలో bc బీసీల కోసం నలభై రెండు శాతం రాలేదని చనిపోయిన ఈశ్వరచారికి సంబంధించి పదిహేను లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసిండు. సిగ్గు శీము నెత్తురు ఉండాలి, ఇజ్జతి మానం ఉండాలి. ఇగో ఈ bc బిడ్డ, ఈయన bc అని చెప్పుకుంటాడు. ఈయన ఈయన అమీబా లెక్కున్నాడు బిడ్డడు. ఈ అమీబా లెక్కున్నాడు. మాకు రవీందర్ రెడ్డి సార్ చెప్పేది వెనకడ బయాలజీలో అమీబా అమీబా అని చెప్పేది. ఇగో అమీబా లెక్కున్నాడు ఈ మనిషి. ఈ మనిషి r Krishnaiah. మరి నీ కంట్రిబ్యూషన్ ఎంత r Krishnaiah? పదిహేను లక్షల రూపాయలు తీన్మార్ మల్లన్న ఇచ్చిండు, నీ కంట్రిబ్యూషన్ ఎంత? ఈ ఇజ్జత లేని వ్యక్తి గురించి చెప్పాలంటే మిట్లారా చాలా చరిత్ర ఉన్నది. ఈ r Krishnaiah గురించి ఫస్ట్ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈయన ఎంత దుర్మార్గుడు ఏంది అంటే కేవలం బీసీలను అడ్డం పెట్టుకొని నేను ఏం చేస్తాననేది మీకు ఖచ్చితంగా మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అయితే r Krishnaiah అనే వ్యక్తినే డెబ్బై రెండు ఏళ్ళు ఉంటాడు దగ్గర దగ్గర, ఇక ముసలోడు అయిపోయిండు. అయినా స్టిల్ బ్యాటింగ్ స్టిల్ బ్యాటింగ్ కొడితే సిక్స్ ఫోరే.
ఎందుకంటే బ్యాట్లలో అన్ని రాడ్లు అవి పెట్టుకొని వచ్చిండు మిత్రులారా. ఈయన డెబ్బై రెండు ఏళ్ళ మనిషి. ఈయన ఏం చేస్తాడంటే ఫస్ట్ తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి tdp పార్టీలా గెలుస్తాడు, ఎమ్మెల్యే గెలిచిండు. అయిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికలు వచ్చినాయి మిత్రులారా, kcr దయ వల్ల. బాపు మామూలు బాపు కాదు, ఆయన ముందస్తు ఎన్నికలు వస్తే ఏం చేస్తాడంటే ఈ tdp కి రాజీనామా చేసి మిర్యాలగూడ నుంచి వెళ్ళి, ఈ ఎల్బీ నగర్ లేదు ఇక మళ్ళీ నెక్స్ట్ మిర్యాలగూడ నుంచి వెళ్ళి కాంగ్రెస్లో చేరండి. ఇక కాంగ్రెస్లో చేరై పోటీ చేసిండు, పీకిండు, ఓడిపోయిండు. ఓడిపోయినాక మనోడు ఊరుకున్నా మనోడు పానం జై bc అంటాడు. ఓడిపోయినప్పుడు అలా జై bc అనుకొని bc అని ఏం చేసిండంటే నెక్స్ట్ ఏం చేసిండంటే ఇక్కడి నుంచి వెళ్ళి ysrcp లో చేరిండు. andhrapradesh నుంచి వెళ్ళి రాజ్యసభ ఎంపీ అట మనిషిగా ఈయన ysrcp. ఇప్పుడు ఇక ysrcp మనం ఏంటంటే మనం ఖండాలు కూడా దాడతాం నెక్స్ట్ bc పేరు మీద. ఇక ysrcp రాజ్యసభ అయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి మిత్రులారా. మళ్ళీ ఎన్నికలు వచ్చినాక చంద్రబాబు గెలిచిండు అక్కడ, అంటే కూటమి గెలిచింది, చంద్రబాబు ముఖ్యమంత్రి అంటే కూటమి గెలిచింది. బీజేపీ నుంచి వెళ్ళి మళ్ళీ ఇక ఇప్పుడు బీజేపీ వంతిగా tdp అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, ఇక్కడ కాంగ్రెస్, తర్వాత ysrcp, తర్వాత ఇక బీజేపీ నుంచి వెళ్ళి మళ్ళీ రాజ్యసభ ఇచ్చిర్రు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్లో పోతాడు, అందులో నో డౌట్. ఇజ్జత్ తక్కువ బతుకులు అంటారు వీటిని. ఈయన కేవలం bc కార్డు పట్టుకొని నేను బీసీని, నేను చెప్తే బీసీలు అందరు వింటారు, నాకు రాజ్యసభ ఇవ్వమని అడక్క తింటాడు, బిచ్చంగా అడుక్కుంటే నయం కదా నీకంటే, ఇజ్జత్ తక్కువ బతుకులు. ఆడ తీన్మారు మల్లన్న అనే వ్యక్తి వాడు దొంగన లంగన ఇవన్నీ పక్కా పెడితే మిట్లారా పదిహేను లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తికి ఇచ్చిర్రు, ఏం రావు. పన్నెండు వందల కుటుంబాలు చచ్చిపోతే ktr ఏం బీకినావు నువ్వు? యాభై లక్షలు ఇవ్వాలని ఇలా కాంగ్రెస్ను డిమాండ్ చేస్తాను. పన్నెండు వందల కుటుంబాలు చనిపోయినాయి కదా, మరి నువ్వు మనిషి యాభై లక్షలు ఇస్తే ఎన్ని కోట్లు అవుతాయి? ఆరు వందల కోట్ల రూపాయలు నువ్వు బాకీ ఉన్నావు ఉద్యమ telangana ఉద్యమకారులకు, చనిపోయిన వాళ్ళకు, అమరులకు, వాళ్ళ కుటుంబాలకు నువ్వు ఆరు వందల కోట్లు బాకీ ఉన్నావు. ఏం ఇచ్చినావా నువ్వు? కనీసం ఎవరన్నా ఉద్యమకారులు చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు నామినేటెడ్ పదవులు ఏమైనా ఇచ్చిర్రా? ఇంత ఇజ్జత్ దక్క బతులు ఎందుకు? ఇంత శివరాజకీయం అవసరమా ktr? ఇంత శివరాజకీయం అవసరం? ఇక వీడు పోతాడు, ఇక r krishnaiah అంటాడు పోతాడు, పోయి ఫోటో దిగుతాడు, bc బిడ్డాడు, జై bc జై bc అని అనగానే చుట్టుపక్కల వాళ్ళందరూ జై bc అంటారు. వీడు రూపాయి ఇచ్చింది లేదు, పీకింది లేదు. ఫోటో దిగేస్తాడు, ఫోటో ఫ్రీ. ఎందుకంటే ఫోటోలు తీస్తే రీల్ వస్తుంది అనేది ఇప్పుడు అది కూడా లేదు. సెల్ ఫోన్లలో ఎన్ని పడితే అన్ని కొట్టచ్చు ఫోటోలు. ఇంత ఇజ్జత్ తక్కువ బతుకులు ఎందుకురా r krishnaiah? ఈ r krishnaiahనే ప్రధాన కారణం. బీసీలు ఎవరికి ఏం జరిగినా ఆర్ కృష్ణయ్యనే. ఇంకా పోతే వీళ్ళని అడుగుతే ఇంకేమంటారు తెలుసా మిత్రులారా? ఇప్పుడు పోతే ఇప్పుడు పోయి మీరు ఎందుకు ఇవ్వలేదు అంటే వాడు తీన్మారు మల్లిగాడే తప్పు చేసిండు, పదిహేను లక్షలు అయితే ఇంకోటి చచ్చిపోతాడు, అప్పులు ఉన్నోడు ఎవడంటే ఇంకోటి చచ్చిపోతాడని చెప్పి బాపది కాదు వీళ్ళు. ఈ ktr కావచ్చు, r krishnaiah కావచ్చు. ఇక పోతే kalvakuntla kavitha ట్వీట్లు చేసింది, పోయింది, కూర్చున్నది, ఫోటోలు దిగింది, వేటిగా దంచుతుంది, ఫ్రీ ఉచితం ఇవన్నీ.
ఇంత అడ్డమైన శివరాజకీయాలు చేసే మీ అందరి యొక్క బతుకులా అని నేను అడుగుతా ఉన్నా. శివరాజకీయాలు బంద్ పెట్టండి. bc ఉద్యమం అంటే నిజాయితీగా చేయాలి. bc ఉద్యమం నిజంగానే బీసీలకి ఏంటిది? మీరు కేవలం మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు మీరు రాజ్యసభ ఎంపీలు కావడం కోసము బీసీలను ఉపయోగించుకుంటారు. ఇలా సాయి ఈశ్వర్ చారిని కూడా ఆయన శవ ఆయన చనిపోయిన ఆ యొక్క అంశాన్ని కూడా మీరు రాజకీయంగా ముందుకు పోవడానికి స్టేట్మెంట్లు ఇవ్వడానికి మీరు ఉపయోగించుకుంటారు తప్ప బీసీలకు ఏం చేసిందా మీరు? కాంగ్రెస్ వాడు ఏం చేసిండు? ఇక revanth reddy ఏం చేస్తాడంటే ఇప్పుడు ఫుట్బాల్గా ఆయన ఇప్పుడు ఆయన ఫుట్బాల్ ఆడకపోతే telangana ఆగమవుతుంది కావచ్చు. ఇట్లా పెట్టిండు, ఇక పెట్టి ఇట్లా కాలు పెట్టిండు, కింద ఫుట్బాల్ పెట్టి ఇక ఇట్లా తన్నుకుంటా అవసరమా నీకు ఇప్పుడు ఫుట్బాల్? telangana ముఖ్యమంత్రికి ఫుట్బాల్ ఆడడం అవసరమా? చచ్చిపోయిన కాడ పోయి వచ్చినావా? మరి పరామర్శించి వచ్చినావా? మరి ఏమన్నా ఎక్స్గ్రేషియా ఏమన్నా పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఇంకా తీన్మార్ మల్లన్నను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఈ revanth reddy, ktr, ఈ kalvakuntla kavitha, ఈ అడ్డమైన కృష్ణయ్య, మీరందరూ కూడా తీన్మార్ మల్లన్న అంటూ చూసుకొని బుద్ధి తెచ్చుకోవాలి. పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిండు. ఇవాళ మనం అప్రిషియేట్ చేయాలి మిత్రులారా. ఎందుకంటే చాలా మంది అంటారు పన్నెండు వందల మంది telangana ఉద్యమంలో చనిపోయారు, ఒక్కడొక్క రూపాయి ఇచ్చింది లేదు, ఓ ఇల్లు ఇచ్చింది లేదు, ఓ జాగి ఇచ్చింది లేదు, వాళ్ళ కుటుంబాలకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చింది లేదు. ఇవాళ తీన్మార్ మల్లన్న అంటాడు అటో ఇటో పదిహేను లక్షల రూపాయలు. నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నా తీన్మార్ మల్లన్న అంటోని. ఎందుకంటే ఏ తీన్మార్ మల్లన్న భజన చేసుడు అదో ఇదో కాదు మిత్రులారా, మంచిని మంచి అనాలే. నేను ఇలా డిమాండ్ చేస్తా ఉన్నా, యాభై లక్షల రూపాయలు bc ఉద్యమంలో చనిపోయిన ఈ యొక్క సాయి ఈశ్వర్ చారికి యాభై లక్షలు ఇవ్వాలన్న ktr, మరి నీ కంట్రిబ్యూషన్ ఎంత? ఏం లేనాడు తీన్మార్ మల్లన్న bc అనేటోడు. bc అంటే ఏంటిది మిత్రులారా? బడుగు బలహీన వర్గాలు. మరి అటువంటి బిడ్డడు పదిహేను లక్షలు ఇచ్చిండో నీకు సిగ్గు సీము నెత్తురు ఇజ్జత్ విమానం ఉంటే గతంలో మీరు సంపాదించిన సొమ్ము సొత్తు మంచిదే అయితే మీరు దొంగ సొమ్మే, మీ దగ్గర మీరు బిచ్చం అడుక్కునే బతుకులు మీ ఇవాళ కొన్ని వందల కోట్లు వేల కోట్ల వేరు, మరి మీరు ఎంత ఇస్తారు? కృష్ణయ్య రెండు సార్ల బీసీల అమ్ముకొని నువ్వు రెండు సార్ల ఎంపీ అయినావు, ఇజ్జత్ తక్కువ బతు కొన్ని కోట్లు సంపాదించుకున్నావు, మరి నీ కంట్రిబ్యూషన్ ఎంత? లేకపోతే నువ్వు ktr మీరందరు తినేది రక్తపు కూడే, మా బీసీల రక్తం మీరు తింటున్నారు. మీరు మీ బతుకులు మంచిగా ఉన్నాయి, మీ రోడ్డు మీద పడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీరు నిజమైన మనుషులైతే ఇప్పటికైనా మారండి. నేను చెప్తా ఉన్నా, revanth reddy ఫుట్బాల్ బంద్ పెట్టి ఇక సమ్మిట్, గ్లోబల్ సమ్మిట్లు, ఆ సమ్మిట్లు ఈ సమ్మిట్లు పెడతాను, నువ్వు పీక్ చేసేది ఏం లేదు telangana కు. ఇవాళ చెప్తున్నాం, కేవలం ఈ హామీల గురించి మాట్లాడద్దు. telangana లో ఈ యొక్క kcrను మీరు అరెస్ట్ చేస్తలేరు, కే ఈ యొక్క brs అవినీతిని ప్రశ్నిస్తలేరు, brs అవినీతి పైన ఉద్యమిస్తలేరు, ఏ విధమైన అరెస్టులు లేవు, ఏ విధమైన చర్యలు లేవని ప్రజలు అనుకుంటారని ఇది ఒక పేరు గ్లోబల్ సమ్మిట్. దీంతో telangana ముఖ చిత్రం మారుతుందా? telangana ప్రజల బతుకు తెరువులు మారుతాయా? ఆ చచ్చిపోయిన ఆయన బతికెత్తడా? బీసీలు మారుతాడా? ఒకసారి బీసీలకు రిజర్వేషన్ అంటావు, నీకు నీకు దేశంలో నీ కాంగ్రెస్ ప్రభుత్వం లేనప్పుడు ఎట్లిచ్చినావు నువ్వు హామీ?
ఇవాళ చావుకు, ఆయన చావుకు కారణం మీరందరూ మీరందరూ. ఇక ఆయన ఉన్నాడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అని, ఆయన గురించి ఎక్కువ మాట్లాడద్దు. ఇప్పుడు ఈ పదిహేను లక్షలు తీన్మార్ మల్లన్న ఇచ్చిండు కదా, అందుకెళ్ళో లక్ష రెండు లక్షలు ఆయనే ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్కి ఇంత తీసుకుంటాడు. మీ బతుకులో బతుకులు మీరు bc ఉద్యమకారులా? నేను ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా, ఇవాళ ఏది ఏమైనా తీన్మార్ మల్లన్న అన్నటోడు పదిహేను లక్షలు ఇచ్చిండు, దీన్ని అప్రిషియేట్ చేద్దాం ఇక్కడి వరకే. అట్లాని తీన్మార్ మల్లన్న నన్ను భుజం మీద మోసుకొని పోయేది లేదు, తీన్మార్ మల్లన్న ముందుకు పోవాలని ఆశీర్వదించారు. ఎవడు మంచి పని చేసినా మంచి అని చెప్పాలి, చెడు పని చెప్తే చెప్తాం కొట్టాలా మిత్రులారా ఎవరినైనా. అప్పుడే telangana లో ప్రజల బతుకులు మారుతాయి మిత్రులారా. ఈ పైసలు తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్నది మంచి పైసలా, దొంగ పైసలా, లంగ పైసలా పక్కా పెడితే ఇవాళ పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిండు. ఇక చెప్తా ఉన్నా ఈశ్వరచారి, సాయి ఈశ్వరచారి ఆ వాళ్ళ భార్యకు కూడా చెప్తా ఉన్నా, మీరు ఆ పదిహేను లక్షలు తీసుకోవాలనుకుంటే టీవీలలో వచ్చినా పత్రికలలో వచ్చినా మీరు ఓర్చుకుంటారు, అవమానపడరు అనుకుంటేనే తీసుకోండి తల్లి. నిజంగానే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు బాధ అనిపిస్తారు, తీసుకోకండి. ఎవడైనా ఇచ్చేటాడో ఆ పబ్లిసిటీ చేసుకుంటాడు, తప్పే ఉన్నది. ఇవాళ revanth reddy ఇండ్లు ఇచ్చి పబ్లిసిటీ చేసుకుంటాడా? అయ్యో revanth reddy ఇల్లు ఇచ్చిండు మేము తీసుకున్నామంటారా? కేంద్ర ప్రభుత్వం పథకాలు తీసుకున్నప్పుడు ఫోటోలు దిగుతలేరా? అయ్యో అందరు పేపర్లలో వేయించినట్టమా, సాటికి ఇచ్చేది ఉండదు తల్లి, రూపాయి తీసుకున్న పేపర్లలో వస్తుంది, ఫోటోలలో వస్తుంది, ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. ఇవాళ తప్పే ఉన్నది. ఇచ్చినోడు ఎందుకు చెప్పుకోవద్దు? ఇచ్చినోడు చెప్పుకుంటేనే ఇంకోడు సూచన ఇంకోడు ఇంకో రూపాయి ఇస్తాడు తల్లి నీకు. దీనికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరో చుట్టాలు అవమానంగా ఫీల్ అయ్యేటట్టుగా మాట్లాడినారు, ఆ చావుకు కారణం ఆ చుట్టాలు అవుతారు కానీ తీన్మార్ మల్లన్న అంటాడు ఎక్కడి నుంచి అవుతాడు? కాదు కదా. సో మిత్రులారా, దయచేసి నేను క్లియర్గా చెప్తాను, నేను తీన్మార్ మల్లన్న అంటే భుజం మీద వేసుకోవడం కాదు. ఈ అంశంలో తీన్మార్ మల్లన్న అనేటోడే రియల్ హీరో. ఆడు దొంగన లంగన తర్వాత సంగతి, వాడు రియల్ హీరో. నేను జెంటిల్మెన్ సినిమా చూసిన మిత్రులారా, జెంటిల్మెన్ ఆడ ఈడ దొబ్బుకొచ్చి మొత్తం అనాథ పిల్లలకు వాళ్ళకి వీళ్ళకి మంచి పెడతాడు అర్జున్. సో ఆ సినిమా ఇన్స్పిరేషన్ మిత్రులారా, తప్పేం లేదు. ఇవాళ చాలా మంది అంటారు నక్సలైట్లు నక్సలైట్లు, ఎందుకంటే నక్సలైట్లు ఉన్నోని దగ్గర దోసుకునేది, లేనోనికి పెట్టేది. ఉన్నోని దగ్గర అంటే దొంగతనంగా సంపాదించుకున్నాడు దోసుకునేది. వీళ్ళందరూ చాలామంది ఉన్నారు మిత్రులారా. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది, ఉన్నోని దగ్గరనే ఇంత పర్సంటేజ్ ఎక్కువ తీసుకుంటుంది IT, లేనోనికి పెట్టడం కోసమే కదా. సో మిత్రులారా, ఇటువంటి వాటిని నేను తప్పు పట్టదలుచుకోలే. దయచేసి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ సాయి ఈశ్వర్ చారి ఆయన యొక్క శివరాజకీయం చేసేది ఈ యొక్క కృష్ణయ్య, ktr, Kalvakuntla Kavitha వీళ్ళే చేస్తూ ఉన్నారు. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వాందే, revanth రెడ్డిదే. దీనికి పూర్తి బాధ్యత ఆ ఈశ్వర్చారి చుట్టాలు ఎవరైతే ఈ యొక్క ఈశ్వర్చారి అవమానపడేటట్టు చేసిండో వాళ్ళదే. ఇక పోతే ఈ మీడియా, ఈ యొక్క నేను చెప్తా ఉన్న బిగ్ టీవీ, మీ బట్టలు ఇప్పే రోజులు దగ్గరనే ఉన్నాయి. బిగ్ టీవీ మేము తలుసుకుంటే ఏంటంటే బిగ్ టీవీ ఉండదు, కానీ ఇది స్మాల్ టీవీ అవుతుంది. మేము తలుసుకుంటే నీ అడ్డమైన వార్తలు బంద్ చేయి, నీ ఫేక్ వార్తలు బంద్ చేయి. మొన్నటికి మొన్న వార్త పెట్టినావు నీ అడ్డమైన ఛానల్లో బిగ్ టీవీలా, నువ్వు పెట్టిన వార్త ఏంటిది?
బిఎల్ సంతోష్ అట, ధర్మపురి అరవింద్ అట, ఈటల రాజేందర్ అట, క్లాస్ బీకిండట. ఇజ్జత్ ఉండాలి, ఇజ్జత్ ఉండాలి. నిజంగానే తీన్మార్ మల్లన్న ఒక ఎమ్మెల్సీ అయ్యిండు కూడా చెప్పిండు, నువ్వు ఎవరిది దాగి వార్తలు తాగుతాను, ఎవరిది తిని వార్తలు పెడతాను, నీకు ఇజ్జత్ ఉంటే నువ్వు మనిషి పుట్టుక పుడితే, ఇలా నేను చెప్తా ఉన్నా బిగ్ టీవీకి, మనిషి పుట్టుకనే పుడితే వార్తలు ట్రా మంచిగా నిజాయితీగా రాయి. ఇది ఒక ఛానల్, తోల్తు ఫెయిల్ ఛానల్, ఒకరిని తాగి ఒకరిని తిని వార్తలు పెడతా ఉన్నావు నువ్వు. ఎవరు స్ట్రాంగ్ ఉంటే ప్రతి బీజేపీలో కానీ బీఆర్ఎస్లో కానీ ఎవరు స్ట్రాంగ్ ఉంటే వాని మీద వార్తలు పెడతావు నువ్వు. నువ్వు ఎవరిది తాగుతావో తెలియదా, ఎవరిది తింటావో తెలియదా? తీన్మార్ మల్లన్న అంటాడు, బహిరంగంగా చెప్పిండు. ఇజ్జత్ ఉండాలి. ఇంకా ఇజ్జత్ లేని బతుకులు మీ మిత్రులారా. ప్రతి ఒక్కరు ఇటువంటి బిగ్ టీవీ లాంటి ప్రతి ఛానల్ వెంబడి పడాలి మనం, తప్పదు. ఎందుకంటే వీళ్ళ బతుకులు ఏంటంటే వాంది వింది తిని వాంది వింది తాగి బతికే బతుకులు వీళ్ళు. మనం అట్లా బతకలే, పౌరుషంగా బతికినాం. మన రక్తం అసలు రక్తం కాదు, అడ్డమైన రక్తం కాదు మనది. సలసల సలసల మసులుతుంది రక్తం మనది. నీతి నిజాయితీ కోసం పోరాడే రక్తం మిత్రులారా మనది. ఈ అడ్డమైన బిగ్ టీవీలు ఇటువంటి వంద టీవీలైనా బొచ్చు కూడా వీకై మనయి. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ ఎవడు మంచి చేసినా మంచి అందాం, ఎవడు చెడు చేస్తే అది చెడందాం, మంచిని స్వాగతిద్దాం, చెడును చెప్పుతాం కూడా మిత్రులారా. ప్రతి ఒక్కరు నా యొక్క ఈ యొక్క విశ్లేషణ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.